హాయ్ ఆదిత్య గారు, నమస్కారం.
సార్ నమస్కారం. ఇది కొత్తగా ఉంది.
ఏం బాగున్నారా?
బాగున్నాను సార్.
ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు ఈ సినిమా ఇండస్ట్రీకి, ఎందుకు వచ్చారు?
మీకు మీతో మాట్లాడాలంటే కొంచెం టెన్షన్ ఉంది సార్.
ఏముంది, ఎప్పుడు వచ్చారో చెప్తాను.
అంటే అదే అదే
సింపుల్ విషయాలే కదా, సింపుల్ క్వశ్చన్లకి కూడా ఎట్లా ఇబ్బంది పడతారు?
సింపుల్ కాదు, బేసిక్గా మీరు అక్కడ క్వశ్చన్ కాదు. ఇలా హిట్ టీవీ సందర్భంగా మిమ్మల్ని కలుసుకున్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఇండస్ట్రీకి వచ్చి 31 ఇయర్స్ అవుతుంది సార్.
31 years అయిపోయింది
19 ఇయర్స్ ఏజ్లో డిగ్రీ ఫినిష్ చేసి 20th ఇయర్కి మెడ్రాస్లో ఉన్నా. అక్కడి నుంచి విజయవాణి స్టూడియోలో అప్రెంటిస్గా, అసిస్టెంట్గా, అసోసియేట్గా, ఆల్మోస్ట్ డైరెక్టర్ అయ్యే లెవెల్కి తెలుగు, తమిళ సినిమాలు అన్నీ వర్క్ చేసేసి సింగీతం గారి దగ్గర, సేతుమాధవన్ గారి దగ్గర, పి వాసు గారికి అప్రెంటిస్, సేతుమాధవన్ గారికి అసోసియేట్, సింగీతం గారికి 3 అప్రెంటిస్, అసిస్టెంట్, అసోసియేట్ అలా చేసి అక్కడి నుంచి రామనాయుడు గారి దగ్గరికి వచ్చి
అని నాయుడు గారు కంపెనీలో చేశారు,
సురేష్ ప్రొడక్షన్స్లో జాయిన్ అయ్యి ప్రేమించుకుందాను రా కంపెనీ అసోసియేట్గా తీసుకున్నారు.
కంపెనీ అసిస్టెంట్. సరే, ఈ అందరూ చేసే స్టోరీ కొత్త స్టోరీ లేదు, కానీ మీరు ఏదో ఉత్తరం తీసుకుని వచ్చారు అనేది ఆ స్టోరీ నాకు ఇంట్రెస్టింగ్గా ఉంది.
అదే బాగుంది.
అదేంటి అది?
ఇదేంటంటే యాక్చువల్గా నాకు సినిమాల్లోకి రావాలని డ్రీమ్, లైక్ అందరిలాగే సినిమాలు చూసి మనం కూడా తీసేయగలం అని ఒక భ్రమ వచ్చేస్తుంది కదండి. అలా అప్పటికే నేను కాలేజీలో ఉండగానే మీ అలజడి, రామ్ గోపాల్ వర్మ గారి శివ, ఇవన్నీ కొంచెం న్యూ ఏజ్ మూవీస్ కాదు సార్.
అంటే మేము ముసలోళ్ళు అని చెప్పడమే కదా మీరు అంతా.
న్యూ ఏజ్ అంటే మమ్మల్ని ఎలాగ మీరు అప్పటిదాకా మేము ఒక set of screen play, cinema అంటే ఇంత ఎమోషన్, ఇంత డ్రామా ఇలా ఉండాలన్న ఒక సెట్ ఉండే. ఈ కొత్త తరం సినిమాలన్నీ వచ్చిన తర్వాత చిన్న కన్ఫ్యూజన్ వచ్చేసింది. కానీ అక్కడి నుంచి మళ్ళీ ఓహో మనం నెమ్మదిగా తెలుగు సినిమా ఇంగ్లీష్ సినిమా లాగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్న ఆ స్టైల్లో, మేకింగ్ స్టైల్ అవుతున్న టైంలో మేము బాగా లైక్ చేసిన సినిమా అని మీరు చెప్పారు. వద్దంటే అలజడి ఈ మధ్య వచ్చిందని చెప్పాను. అయితే సో అలా అక్కడి నుంచి వచ్చినప్పుడు మన డీవియేట్
లెటర్
నాకు పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్కి ఎగ్జామ్ రాశానండి. అది ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూకి పిలిచి ఒక రికమెండేషన్ లెటర్ కావాలి, ఎవరో ఒక తెలిసిన ఫిల్మ్ ఫ్రెటర్నిటీ నుంచి ఒక కాండక్ట్ సర్టిఫికెట్ లాంటిది కావాలి అని. సరే, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మా నాన్నగారికి రావు కొండలరావు గారు బాగా క్లోజు. కల్చరల్ ప్రోగ్రామ్స్కి వచ్చినప్పుడు, లేకపోతే మేము బ్యాంకు జాబ్ రీత్యా నాన్న ట్రాన్స్ఫర్ అయిన ఊర్లలో ఏదైనా ప్రోగ్రామ్కి వచ్చినా షూటింగ్ ఆ చుట్టుపక్కల ఉన్న ఆయన పిలిచేవారు. అండ్ ప్రతి ఉగాదికి ఒక కంపల్సరీ పోస్ట్ కార్డ్ వచ్చేది. ఏముండదు సార్, ఉగాది శుభాకాంక్షలతో మీ కొండలరావు అంతే. దాని మీద స్టాంప్ మీద మాత్రం అడ్రస్ ఉండేది, 41 అభిరామ్ మద్రాసు. మీకు అందరికీ అడ్రస్లు చిన్న చిన్నవి, ఎతికితే మాత్రం ఓ నెలలు పడుతుంది.
అవును, చిన్న అవును.
ఎందుకంటే 41A Abhirampuram sir.
హ్మ్.
ఆ ఒక్కటి పట్టుకుని నేను దాదాపు 5-6 నెలలు తిరిగాను.
హ్మ్.
అండ్ విచిత్రంగా 39 ఉంటుంది, 41 ఉంటుంది, 42 ఉంటుంది, 41A ఉండదు. అదేమో లోపల సందులో ఎక్కడో వెనకాలకి ఉంటుంది.
హుహు. హ్మ్.
ఇంకా టార్చర్ అనమాట.
హ్మ్.
అలా మొత్తం మీద వెతికి పడితే ఆయన బృందావనం అప్పుడే కొత్తగా మొదలైంది. వాహిని వాళ్ళు మళ్ళీ బ్యానర్ చందమామ విజయ కంబైన్స్ అని చెప్పి బి వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో కొత్తగా మొదలు పెట్టారు ఒక కొన్నాళ్ళు గ్యాప్ తర్వాత.
హ్మ్.
సో వాళ్ళు ఆ ఫస్ట్ ఫిలిం రాజేంద్ర ప్రసాద్ గారు, రమ్యకృష్ణ గారు, బృందావనం, సింగీతం గారి డైరెక్షన్, అది తిరుపతిలో.
హ్మ్.
సరే మనకి విజయవాడ నుంచి మద్రాస్ వెళ్ళిన వాడికి తిరుపతి పెద్ద కష్టమేముందని రేణిగుంటలో మా అన్నయ్య ఈనాడులో జాబ్ చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
అప్పుడే కొత్తగా జాయిన్ అయ్యాడు సబ్ ఎడిటర్గా పెద్దన్నయ్య. అక్కడ వాడి రూమ్కి వెళ్ళి రేణిగుంట నుంచి తిరుపతి.
హ్మ్.
సరిగ్గా మీకు సినిమాలో అది ఏకాంతపురం అని ఒకటే ఇల్లు ఉంటుంది మొత్తం తిరుపతికి దూరంగా.
హుహు. హ్మ్.
వీళ్ళు కష్టపడి ఊరి చివర ఆ ఇల్లు పట్టారు, నేను వాళ్ళకంటే కష్టపడి ఆ ఇల్లు పట్టాను.
హ్మ్. <chuckles> హ్మ్.
కానీ చివరికి ఆ ప్రొడక్షన్ వ్యాన్ దాన్ని ఫుట్ బోర్డు మీద ఎక్కాను.
హ్మ్.
అది ఎక్కడికైనా భోజనాలు తీసుకుని వెళ్తుంది కదా, వాళ్ళ తిరుపతి బస్ స్టాప్ పక్కన లాడ్జ్ ఉంటే దాని వెనకాల పట్టుకొని వెళ్ళిపోతే ఫస్ట్ డే అలా వెళ్ళాను.
హ్మ్. ఆ!
వెళ్ళిన తర్వాత రావికొండలరావు గారిని కలిసి, బృందావనంలో మంచి సీన్ అది, కొడుకు ఫాదర్ని యూజ్లెస్ ఫెలో అని తిడతాడు రాజేంద్ర ప్రసాద్. తిడితే ఈయన నేను యూజ్లెస్ ఫెలో, నన్ను పట్టుకుని యూజ్లెస్ ఫెలో అంటాడా అంటే ఆవిడ అవునా అనుకోండి కానీ వాడు అంటాం తప్పు అంటుంది రాధాకుమార్ గారు.
హ్మ్. <laughs> హ్మ్.
వాళ్ళిద్దరు నిజ జీవితంలో కూడా ఇలాగే మాట్లాడుకునేవాళ్ళండి. అంత టైమింగ్, షార్ప్ టైమింగ్ ఉండే.
హ్మ్.
నేను పగలపెట్టి నవ్వేశాను. అది రావుకొండలో గారు చూశారు కూడా సెట్లో దూరం నుంచి.
హ్మ్.
సరే తర్వాత వచ్చారు, ఏంటి ఇలా వచ్చావు అది ఇది అంటే చెప్పాను, మళ్ళీ మద్రాసు మీ ఇంటికి వెళ్ళానండి, మీ అబ్బాయి శశి ఇలా ఇక్కడ ఉన్నారని చెప్తే ఇటు వచ్చాను. నాకు పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి లెటర్ ఇది వచ్చింది, అడ్మిషన్ వచ్చింది.
హ్మ్.
సో ఏదైనా లెటర్ ఆఫ్ రికమెండేషన్ కావాలి from any known film fraternity అంటే మీరు తప్ప ఇంకెవరు తెలియదు కదా,
హ్మ్.
ఏదో ఒక సినిమాకి అప్రెంటిస్గా చేశానని, నా కాండక్ట్ మంచిదని ఇవ్వండి సార్ అన్న.
హ్మ్.
చదువుకుని ఏం చేస్తావు, లెక్చరర్ అవుతావు, సినిమాలు టీచ్ చేస్తావా, తీయాలి కానీ సెట్లో పని చేస్తే కానీ నువ్వు డైరెక్టర్ అవ్వలేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అది చేసినా మళ్ళీ సెట్లో పని చేయాలి, థియరీ తెలుసుకోవటం మంచిదే, బట్ అది నువ్వు ఎలా అయినా చదవచ్చు. ఇన్స్టిట్యూట్కి వెళ్ళి 3 ఏళ్ళు చదివే బదులు 3 ఏళ్ళు ఇక్కడ నీకు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కనుక వస్తే నిన్ను అసలు ఎవడైనా ఒక ప్రొడ్యూసర్ ఎందుకు నమ్మాలి, నీ మీద డబ్బులు పెట్టచ్చని, నీ పనితనం ఏంటో తెలియాలి కదా అన్నారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ సలహా ఎక్సలెంట్గా ఉంది, మరి నన్ను పెట్టేయండి అసిస్టెంట్ డైరెక్టర్గా అన్న.
హ్మ్.
అంటే ఆయన అన్నారు, నాకు ఎన్నిసార్లు తలుచుకుని నవ్వుతాను, వెనకటికి నీలాంటి వాడు ఒకడు నీ నెత్తి మీద ఏదో ఉందయ్యా అంటే చూసావు కదా తీసే అన్నాడు.
<laughs>
అని ఇప్పుడు నీకు సలహా ఇచ్చినందుకు నా నెత్తి మీద కూర్చుని నన్ను అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టమంటే ఎలా అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి ఇంక రోజు స్వాతిముత్యంలో కమలాసంలాగా ఆయన తగులుకుని తగులుకుని ఆయనకి బండిల్స్ బండిల్స్ ఉత్తరాలు రాసేవాడినండి. ఏది ఈవెన్ బృందావనం అబ్జర్వ్ చేయడానికి పిలిచారు, అయిపోయాక మళ్ళీ విజయవాడ వెళ్ళిపోయాను. ఈలోపు నాన్నకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయింది, మొత్తం ఫ్యామిలీ అందరూ ఇక్కడ షిఫ్ట్ చేసేసాక మళ్ళీ నేను మద్రాస్ వెళ్ళిపోయాను. ఆయనకి గ్యాప్లో అంతా ఉత్తరాలే. ఆయన విసిగిపోయి ఎవడన్నా ఉత్తరం రాస్తే ఒకటి రెండు పేజీలు ఏంటి యోగక్షేమాలు ఉంటాయి, నువ్వేంట్రా నవళ్ళు రాసి పంపిస్తున్నా నాకు, పోనీ సినిమాలు తీద్దామంటే అవి కథలు కూడా కాదు, ఎంతసేపు సుత్తి, నీ బాధ తప్ప ఏముంది. నేను మొదట్లో కొంచెం ఒకటి రెండు పేజీలు చదివి తర్వాత బిగినింగ్ ఎండింగ్ చదివి పడేస్తున్నా, బండిల్స్ బండిల్స్ అలా నవలు రాస్తానని. కానీ నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, ఈ మధ్య అసిస్టెంట్ డైరెక్టర్లకి చేతిరాత బాగుండట్లేదు, నీ దగ్గర హ్యాండ్ రైటింగ్ బాగుంది, నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్గా ఫేర్ కాపీ చేయడానికి అయితే డెఫినెట్గా పనికొస్తావు అని మే 18న అపాయింట్మెంట్ ఇచ్చారు భైరవద్వీపం సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్. అప్పుడు సింగీతం గారికి పరిచయం చేస్తే ఆయన ఒక విచిత్రం, బీఎస్సీ చదువుకుని మంచి ఉద్యోగం చేసుకోకుండా సినిమాలు ఎందుకండి అన్నారు. సార్ మీరు బీఎస్సీ ఆనర్స్ చదివారు, మాకంటే పెద్ద చదువు అనగానే ఆయన వీడు ఇంకా కష్టంలో వెనక్కి వెళ్ళేటట్లేడని వాళ్ళిద్దరు డిసైడ్ అయ్యి అలా వాణి స్టూడియోలో పెట్టేసి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.